Audio Jungle.
World famous in Hyderabad ఆయన.
నమస్కారం. Prakash Raj అనేవి అన్న 23 సంవత్సరాల క్రితం నుంచి నాకు ఆప్తులు. కొన్ని వందల సార్లు ఆయన మీద ఇరిటేషన్ ఫీల్ అయ్యాను, ఏంట్రా బాబు వీడు దొబ్బుతున్నాడు అని. కొన్ని లక్షల సార్లు ప్రేమించాను. ఎందుకంటే Prakash Raj లోపలికి పోయి చూస్తే Prakash Raj ఏంటో తెలుసుకోవటం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఊరు వచ్చి ఒక 15 సంవత్సరాల కిందట ఒక 10 ఎకరాల పొలం, తమ్ముడు ఒక నాకు ల్యాండ్ కావాలంటే నేనే 10 ఎకరాల పొలం ఇచ్చాను. ఇచ్చినప్పుడు కానీ వందల మందికి పొలం ఇచ్చాం కదా, ఈ 100లో 101 వాడు అనుకున్నాను. కానీ ఈయన షాద్నగర్కు గుర్తింపు తీసుకొచ్చి పక్కన కొండారెడ్డిపల్లి అనే విలేజ్ని దత్తత తీసుకొని అద్భుతంగా ఎంతోమందికి ఎడ్యుకేషన్ ఇస్తూ, ముఖ్యంగా లాస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు కొన్ని వందల మంది నేను ఫామ్ హౌస్లో పెట్టి తన సొంత ఖర్చులతో దాదాపు 3 నెలల పాటు ప్రతిరోజు ఫ్రీ భోజనం ఇచ్చి, ప్రతిరోజు వాళ్ళని కంటికి రెప్పలా చూసుకొని బస్సులు ఇచ్చి వాళ్ళ గమ్యాలకు చేర్చాడు. నాకు తెలిసి మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆయనలో గొప్పతనం, ఆయనలో గొప్ప వ్యక్తిత్వం. ఎవరైనా కష్టాలుంటే ఫస్ట్ ఫోన్ చేస్తాడు, ఎరా ఏంటి ప్రాబ్లం అంటాడు. ఎంతోమంది తెలిసిన ఆర్టిస్టులు పెళ్ళిళ్ళకి, పిల్లల పెళ్ళిళ్ళకి చిన్న అమౌంట్ కాదు లక్షలు పంపించడం నా కళ్ళారా తెలుసు. పేర్లు చెప్పడం అది భావ్యం కాదు కాబట్టి Prakash Raj లోకల్ ఆడు, నాన్ లోకల్ ఇవన్నీ కాదు. ఇక్కడేం సార్ ఇది మేము మా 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 మనందరమా మా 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 కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, ఏమీ లేవు, మేమందరం మా మనుషులం. 27 సంవత్సరాల కిందట మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన అధ్యక్షుడిగా స్థాపించిన మా ప్రతి ఒక్క ప్రెసిడెంట్ అద్భుతంగా పనిచేశాడు, బ్రహ్మాండంగా పనిచేశాడు. ఎవరి స్థాయిలో వాళ్ళు బాగా పనిచేశారు. అనుకున్నవి కొన్ని జరగవచ్చు. మనం 100 కిలోమీటర్లు ఏం చేస్తే 90 కిలోమీటర్లు పరిగెత్తుండొచ్చు. కానీ వాళ్ళు బాగా చేయలేదని మేము ఎవరినాను ఎవరు. కానీ Prakash Raj ఏం చేసిన 100 మైళ్ళు అవలీలలుగా పరిగెడతాడని నమ్మకంతో నేను ఆయన వెనకాల వచ్చి నిలబడ్డాను. ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా మా ఊర్లో ఆయన చేసిన అద్భుతాలు నా కళ్ళలో చూశాను కాబట్టి. అట్లాంటివి మాలో చేస్తే అద్భుతమైన బిల్డింగ్తో పాటు ఎన్నో ఈ 900 మంది ఇళ్లల్లో ఒక భరోసా ఉంటుంది. పేద కళాకారులు ఉన్నారు, వాళ్ళందరికీ ఆరోగ్య సమస్య కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మనకు మా ఉంది, మనకి అండ ఉంది అన్న భరోసా కల్పించడానికి Prakash Raj గారు లాంటి వాళ్ళు ఉండాలి, ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నాన్ లోకల్ లోకల్ ఏంటి సార్, ఇక్కడ ఎవరు సార్ ఇక్కడ నాన్ లోకల్ లోకల్? ఇక్కడ పుట్టిన ప్రభాసు ఇండియాని వెళ్తున్నాడు ఇవాళ, ఇక్కడ పుట్టిన రాజమౌళి ఇంగ్లీష్ వాళ్ళు సినిమాలు తీయమని అడుగుతున్నారు. గర్వపడాలి ఇక్కడ లోకల్ అండి. 23 ఏళ్ళ నుంచి ఆయన వచ్చి ఇక్కడ మనలో ఉండి మా ఊర్లో ఇల్లు కట్టుకొని మా ఊర్లో అద్భుతమైన సేవ చేస్తూ, నాన్ లోకల్ అయితే ఆయన ఊరు కర్ణాటక వెళ్ళి సేవ చేసుకోవచ్చు కదా. షాద్నగర్లో ఒక ఊరుని దత్తత తీసుకుని 2 ఊళ్ళని, ఆ ఊర్లో ప్రతి ఒక్కడు Prakash Raj పేరు గుండెల మీద పెట్టుకున్నారు. Prakash Raj అంటే నేను మా ఊర్లో కూడా మాకంటే ప్రకాశానికి ఎక్కువ పేరుంది. కొందరు అక్కడ వచ్చి మా దగ్గర ఉండండి సార్ అని బతిమాలుతున్నారు. మీరు ఒకసారి వచ్చి షాద్నగర్ చూస్తే Prakash Raj క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది. Prakash Raj ఒక వ్యక్తిత్వంతో కూడుకున్న, విలువలతో కూడుకున్న మంచి మంచి మనిషి. ఇక్కడ ఏ రాజకీయ పార్టీతో కానీ ఏ వర్గ పోరాటం కానీ ఎవరికీ సంబంధం లేదు. ఇక్కడ మా మామ మామ మా అమ్మ, ఇది ప్రతి ప్రెసిడెంట్ కానీ అందరి బ్లెస్సింగ్స్తో, ఇంతకు ముందు వారందరి సలహాలతో ప్రకాశన అద్భుతంగా చేస్తాడని ఆయన వెనకాల మేము నడవటానికి వచ్చాం, నడుస్తాం. ఆయన ప్యానల్ని ఘన విజయం సాధించి ముందుకు తీసుకెళ్తాం. ఎంతోమంది లెజెండరీస్, అందరూ గొప్పవాళ్లే, ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్లే. ఇంతకుముందు పనిచేసిన పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్లే. ఎవరో తప్పు చేశారని కానీ, ఎవరో మాన తప్పుదోవ పట్టించారని కానీ మేము మాట్లాడకూడదు, అందరూ బాగా చేశారు కాబట్టి వీళ్ళందరికంటే మించి Prakash Raj అనేవాడు అద్భుతంగా చేస్తాడని నమ్మకంతో మేము ఆయన కాల్లో కాలేయటానికి, చేతిలో చేయటానికి, ఆయన్ని ముందుండి నడిపించడానికి ఆయన అద్భుతం చేస్తాడు. 100% చెప్తున్నా, మా అసోసియేషన్కి 27 సంవత్సరాల తర్వాత ఒక సొంత బిల్డింగ్ కాబోతుంది. భరోసాతో చెప్తున్నా, భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, అది చేసే దమ్ము సత్తా ఉంది. అవసరమైతే ఏమైనా చేసి తీసుకురా కెపాసిటీ ఉన్న వ్యక్తి కాబట్టి నేను రావాలని వచ్చి ప్రకాశానికి మనస్ఫూర్తిగా మద్దతిస్తూ మేమందరం ఆయన వెనకాల నడుస్తున్నాం. ఇక నుంచి దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్నా, మమ్మల్ని యూట్యూబ్ ఇంటర్వ్యూలకు కానీ, టీవీ ఇంటర్వ్యూలకు కానీ, ఫోన్ లైన్కి కానీ ఎలక్షన్ల వరకు పిలిచి మమ్మల్ని దయచేసి మేము వస్తాం, మాకు లూజ్ టంగు గబుకుని ఏదో మాట్లాడతాం, గొడవ అవుద్ది, ఇవన్నీ పెట్టకండి. మాకేం మాట్లాడతాం మాకు తెలియదు. మైక్ వస్తే మాకు బీపీ వస్తుంది, బీపీ వస్తే మేము ఏదో ఒకటి మాట్లాడతాం, అది పెద్ద కాంట్రవర్సీ అవుద్ది. ఆ కాంట్రవర్సీలకు దయచేసి తావివ్వకుండా సజావుగా చక్కగా ఎలక్షన్ జరిగే విధంగా చేసి మీ సహకారం ఇవ్వాలి. మేము బాగుండాలి. మాది ఎంత అండి, 900 మంది, 900 మెంబర్స్ కోసం 2 ఫోటోలు వేసి వర్గ పోరాటం ఘన విజయం. ఏంది ఇది? నారాయణ స్కూల్ ఏడా? మా అసోసియేషన్ ఇది, మా అసోసియేషన్ 900 మంది చేసుకుంటున్నాం. నారాయణ స్కూల్ యాడైతే కాదు ఇది. మేము అందరమే మా సభ్యులు, మాదో చిన్న కుటుంబం, చక్కని కుటుంబం, మంచి కుటుంబం. మా వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండంగా ముందుకు నడిపిస్తాం, అందరు ఆశీస్సులతో ముందుకెళ్తాం. ముఖ్యంగా చేతులెత్తి దండం పెడుతున్నా, మేము మీడియా సహకారం కావాలి మాకు. ఏం సహకారం కావాలంటే మీరు ఓట్లు వేయొద్దు మాకు, మమ్మల్ని గోల్ చేయకుండా ఉండాలి. మా చేతులెత్తి దండం పెడుతున్నా సోదరులందరికీ thank you very much. మళ్ళీ ఎలక్షన్ అనౌన్స్మెంట్ వచ్చినా కలుద్దాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.